Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలో PACS చైర్మన్ లింగాల బిక్షం గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్యకు కాంగ్రెస్ ప్రభుత్వ విప్గా నియమితులైన సందర్భంగా గుండాల మండల ప్రజల తరపున బీర్ల ఐలయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో PACS చైర్మన్ బిక్షం గౌడ్తో పాటు గుండాల గ్రామ సర్పంచ్ చిందం వరలక్ష్మి ప్రకాష్, మాజీ ఎంపీటీసీ సుధాగాని రామచందర్ ఉన్నారు.
బలహీన వర్గాల ఆశాజ్యోతి మన బీర్ల ఐలయ్య గారు శాసనసభ్యునిగా ఎన్నికై వారిని ప్రభుత్వం గుర్తించి, వారి సేవలు గుర్తించి వారికి ప్రభుత్వ విప్పుగా నియమించినందుకు ప్రభుత్వానికి మా మండల ప్రజల తరపున, మా సొసైటీ సభ్యుల తరపున శుభాభినందనలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ గుర్తించి అందరికీ కష్టపడ్డ వారికి తగు ప్రాధాన్యత ఇచ్చి వారికి అనుగుణంగా సేవలు చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.